తెలంగాణలో చలి తీవ్రత రోజురోజుకు పెరుగుతోంది. చలి తీవ్రతకు తెలంగాణ వ్యాప్తంగా ప్రజలు గజగజ వణుకుతున్నారు. హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో చలి తీవ్రత మరింత పెరిగింది. ఈ క్రమంలో వాతావరణ అధికారులు 10 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయగా మిగిలిన జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. రాబోయే 2-3 రోజులు సాధారణ స్థాయి కంటే 2 నుంచి 3 డిగ్రీలు రాత్రి ఉష్ణోగ్రతలు మరింత పడిపోయే అవకాశాలున్నట్లు హెచ్చరించారు. రంగారెడ్డి జిల్లా కోహిర్, వికారాబాద్ జిల్లా యాలాల్లో ఉష్ణోగ్రతలు అత్యల్పంగా 8.1 మేర నమోదయ్యాయి. ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్లో 8.4 ఉష్ణోగ్రతలు, ఆదిలాబాద్ జిల్లా బజార్ హత్నూర్లో 8.6 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో 15 డిగ్రీల కన్నా తక్కువ స్థాయికి ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా చలిపులి పంజా విసురుతోంది. దీంతో ప్రజలు చలిమంటలు కాస్తున్నారు. దుబ్బాక ప్రాంతంలో ఉష్ణోగ్రతలు తీవ్రంగా పడిపోయాయి. ఓ పక్క మంచు దుప్పటి కప్పేస్తుంటే మరో పక్క చలి గజగజ వణికిస్తోంది. నవంబర్ మాసంలోనే చలి ఇంత తీవ్రంగా ఉంటే జనవరి, ఫిబ్రవరి మాసంలో ఇంకెంత తీవ్రంగా ఉంటుందోనని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. వర్కర్స్ వెచ్చదనం కోసం స్వెటర్స్ ధరించే పనులకు వెళ్తున్నారు. ఇంకా రాను రాను చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. చలి తీవ్రత దృష్ట్యా పిల్లలు, వృద్ధులు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు.